Super Siddhu, రేపు మనం చేసే ఇంటర్వ్యూ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. బ్రాండ్ స్పాన్సర్స్ వాళ్ళు కూడా మేము స్పాన్సర్ చేస్తామంటే మేము స్పాన్సర్ చేస్తామంటూ పోటీ పడుతున్నారు. ఇదంతా నీ వల్లే.
Thank you sir.
ఇంటర్వ్యూను కూడా నువ్వే సక్సెస్ చేయాలి.
డెఫినెట్గా sir.
Good, keep it up.
Thank you very much sir.
Nice.
Hi, అందరికీ నమస్కారం. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజుల్లో మంచి సినిమా చేయడం కష్టం, తీసిన సినిమాని రిలీజ్ చేయడం ఇంకా కష్టం, రిలీజ్ అయిన సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. కానీ ఆయన తీసిన తొమ్మిది సినిమాలో ఎనిమిది హిట్ సినిమాలు మనకు అందించి మనల్ని ఎంటర్టైన్ చేసిన the great producer Satyanand గారు ఇప్పుడు అయోధ్య అనే సినిమాతో మన ముందుకొస్తున్నారు. ఆయన గురించి, సినిమా గురించి తెలుసుకుందామా? ముందుగా చెప్పినట్టు ఇంటర్వ్యూ చివరి దాకా చూసి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి ప్రైజ్ మనీ గెలవండి. ఆల్ the best అందరికీ. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా. సూపర్, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను సార్. సినిమాలపై ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నేను బిగినింగ్లో ఓ థియేటర్ లీజుకు తీసుకుని రన్ చేశాను. ఆ రన్ చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరం కూడా మేము మాట్లాడుకునేవాళ్ళం. సినిమా రిలీజ్ అయితే దాంట్లో ఏది ప్లస్ ఏది మైనస్, అసలు ఎందుకు ఆడింది ఎక్కువగా డిస్కస్ చేసేవాడిని. అది వాళ్ళకి నచ్చి నీ జడ్జిమెంట్ బాగుంటుంది కదా, నువ్వు ప్రొడ్యూసర్గా సినిమా ఫీల్డ్కి వెళ్తే చాలా పైకి వస్తావని చెప్పేసి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆ ఎంకరేజ్మెంట్ తోటి మొదటి సినిమాగా వారధి తీశాను. అది ఫ్లాప్ అయింది, డబ్బు అంతా పోయింది. కొంచెం కంగారు పడ్డాను. డబ్బు పోయినందుకు కాదు, మళ్ళీ నేను సినిమా తీయకుండా ఎక్కడ ఆపేస్తానేమో అని. సినిమా అంటే అంత ఫ్యాషన్ నాకు. వారధి సినిమా తర్వాత వరుసగా ఎనిమిది సినిమాలు తీశాను. అవన్నీ హిట్ అయినాయి అమ్మా.
ఓ,
సార్ వ్యూస్ పెరుగుతున్నాయి సార్.
ఈ సినిమా కూడా మీ దగ్గర ఉన్నదంతా పెట్టి భారీ బడ్జెట్తో సినిమా తీశారని బయట అందరూ చెప్పుకుంటున్నారు. దానిపై మీ కమెంట్స్?
సినిమా కథ అన్న తర్వాత దాని మీద నమ్మకంతో ఆ కథకు అంత బడ్జెట్ పెడితేనే గాని ఆ సినిమాకి న్యాయం జరగదనిపించింది. అందుకే ఉన్నవన్నీ అమ్మేసి మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను.
చివరిగా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు సినిమాయే ప్రపంచం. అందుకే మా అయోధ్య అనే సబ్జెక్ట్ మీద నేను ఇంత పెట్టుబడి పెట్టాను. సినిమా చాలా బాగా వచ్చింది. మీ అందరూ ఆదరించి మాకు అద్భుతమైన విజయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much sir. Next week మరో సెలబ్రిటీతో కలుద్దాం. Bye.
Congrats Siddhu.
Thank you sir. Yes
Sir నమస్తే సార్.
నమస్తే.
congrats sir.
Thanks అమ్మా.
మీ ఇంటర్వ్యూ ఇంత బాగా రావడానికి, పబ్లిక్లో అంతగా రీచ్ అవడానికి కారణం Siddhu sir.
Oh great Siddhu, ఈ ఇంటర్వ్యూ లాగే మా సినిమా ప్రమోషన్ కూడా బాగా చేయాలి.
Thank you sir. తప్పకుండా సార్.
వస్తాను.
అలాగే sir.
Congrats.
Thank you.
Good Siddhu, Ayodhya movie digital promotion మన ఛానల్కే వచ్చింది. ఒక మంచి ప్రాజెక్ట్ని తెచ్చావు.
Thank you sir.
ఈ శుభ సందర్భంలో we going to have a nice party tomorrow evening.
Hey.
పెళ్ళెప్పుడు?
ఇంకొంచెం టైం ఉంది.
మరి నీదెప్పుడు?
నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక. మరి నీది?
నేను ఇస్తాక సిగ్నల్, వాడెందుకు?
నీకు నేను కాదు, ఒక అమ్మాయి ఉంది, తనైతే కరెక్ట్.
అమ్మాయా?
ఎవరు?
మా ఇంటి పని మనిషి.
పని మనిషా?
నీకు అదే ఎక్కువ.
దీనికి అన్నీ ఎక్కువేరా.
హారికేదరా ఇంకా రాలేదు?
హారిక రే అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా.
ఏంటి మింగేసేటట్టు అలా చూస్తున్నా?
ఈరోజు చాలా బాగున్నావు హారిక.
అంటే?
చాలా కొత్తగా ఉన్నావు.
కొత్తగా అంటే?
ముద్దొచ్చేలా.
అవునా? అయితే ముద్దు పెట్టుకో.
ఇక్కడ?
ఇక్కడే.
ఇంతమంది ముందా?
అవును, అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఇంతమంది ముందు?
నీకు క్లూ ఇస్తా.
ఏంటి?
ఇప్పుడు టైం ఎంత?
Eight fifty eight.
ఇంకో టూ మినిట్స్లో ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో. ఫేస్ చేంజ్ అవ్వడానికి థర్టీ సెకండ్స్ పడుతుంది. ఆ టైంలో నువ్వు పెట్టేసుకో.
కరెంటు ముందే వచ్చేస్తే
మన సినిమాని అందరూ చూస్తారు.
వద్దు.
సరే, నీ ఇష్టం. ఇష్టమైతే పెట్టుకో, ఇందులో నా బలవంతం ఏం లేదు.
లవర్స్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
మీ సిత్తు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు.
రే, నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడే తెలిసిందిరా.
రే అది కాదురా.
అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా?
నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ. తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది, మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది, ఆ గ్యాప్లో పెట్టేస్తా అన్నాడు.
అంత మాట అన్నాడా? నువ్వు మామూలుడు కాదురా. సరే సరే, మీ పాటలు మీరు పాడండి, నేను ఆ పక్కెళ్ళి తింటాలే.
రే రే అది కాదురా.
తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా. కానీ కానీ
వాడికి ఎందుకు చెప్పావు?
ఆడియన్స్ ఉండాలి కదా.
అయ్యో.
నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను, ఇక మనకు చికెన్ డిన్నరే డిన్నర్. బాత్రూమ్ పోయేత్తనే. ఆ సరే.
ఏ నెంబర్ ఫోర్, ఎప్పుడు ఆ పబ్జీ అనా?
మరే
నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా.
ఏంటది?
ఏ జుమాన్జీ, అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు.
అవునా?
నీ గడ్డం మీద ఒట్టు.
గట్టిగా స్కోపేశాడు కదా.
ఏంటేసేది? వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను seven o'clock seven o'clock blade నా పీక కోసుకుంటా. నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా.
నేను తెచ్చి పెడతా గానీ ముందు అక్కడ చూడు.
చూస్తా.
Your time starts now. Ten, nine,
అన్నా ప్రసాద్ అన్నా, ఎక్కడికి వెళ్ళావురా? బాత్రూమ్ అని చెప్తుంది కదనే. మళ్ళీ ఎక్కడికి వెళ్ళు, డిస్టర్బ్ చేయకు నన్ను.
Five four
అన్నా వెనక నుంచి వాడు చంపిండే. చంపని చావు, అక్కడికే పో.
one boom.
అన్నా రివ్యూ అన్నా. ఇవ్వా వాడు వస్తుండే మళ్ళీ చంపుతాడే. చచ్చిపో, పీడబోతుంది. అబ్బబ్బబ్బబ్బా.
ఎవడ్రా పవర్ ఆన్ చేసింది?
రే సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా, బ్లేడ్తో కోసుకుంటావా?
ఏంటి కోసుకునేది? ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, కోసుకుంటావా ఏంటి?
ఏయ్, అది నా పేరు.
సారీ.
అడబెట్టు. నంబర్ ఫోర్, ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది, ఫిష్ డిన్నర్ రెడీయా? Number four, number four చచ్చిపోయినా already. Oh my PUBG. Oh I have start new game. I think ఇక్కడ వాస్తు బాగాలేదనుకుంటా, వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను. నంబర్ ఫోర్, నంబర్ టూ ఉన్నావా? Number two, number two where are you? I'm coming.
రేయ్ నిజంగానే పెట్టేసావేంట్రా?
రేయ్, అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటాంరా?
నువ్వు మామూలుడు కాదురా, మాయలోడివిరా.
సురేంద్ర మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంచ్కి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా?
సార్, అవుతున్నాయి సార్. శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. వాళ్ళుండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్.
Hi sir.
రా సిద్ధు, కూర్చో. ఏంటి, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. సార్, ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్.
ఓకే సిద్ధు, మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓ
చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేం కొంటాం మేం కొంటాం అని అడుగుతున్నారు.
ఓ
బట్ నేను అమ్మదలుచుకోలేదు, ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా, ఓన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి.
తప్పకుండా సార్, మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం. ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్?
నెక్స్ట్ వీక్ చేసేద్దాం. మా సురేంద్ర ఫస్ట్ లుక్ పంపిస్తాడు, అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే సార్, ఇంక నేను బయలుదేరుతాను. ఉంటాను sir.
Good luck.
Thank you sir.
ఇందు మూలంగా యావత్తు సినీ అభిమానులు.
Hello, thank you sir, thank you.
Ramana, Ayodhya cinema వచ్చిందిరా, టికెట్లు బుక్ చేసుకోరా, టైం అయిపోతా ఉంది. పులి వచ్చింది, మేక తెచ్చింది.
Total movie బాగుంది.
బాగుంది.
ఒక్కొక్క సీను అదిరిందంతే.
బాగుంది.
ఆయన నా ముల్లపల్లి హవానా సినిమా మాత్రం చాలా బాగుంది. అయోధ్య సినిమా చాలా బాగుంది, హిట్ చేయండి.
సూపర్ ఉంది, చింపేశాడు.
చాలా బాగుంది, నైస్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అయోధ్య లాంటి cinema never before ever after. మీకు అర్థమవుతుందా?
ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు, చాలా బాగుందంట అన్ని ఏరియాలు. ఆంధ్రానే కదండి, సీడెడ్ నైజాం మూడు ఏరియాలు సూపర్ అంట.
టోటల్గా ఈ చిత్రం చాలా బాగుంది. అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు.
అదే సినిమా అలాగుంది, చంపేసి సినిమా బుర్ర మీదకి ఆకాశంలోకి ఎగిరిపోయి ఎంతవరకు చెప్పలేము నేనే.
సార్ చెప్పండి సార్. సార్ మీరు చెప్తుంది నిజమేనా? నేను ఇప్పుడే వస్తున్నాను సార్.
చాలా గొప్ప విషయం. నా మీద చాలా మంచి అభిప్రాయం ఉందండి.
ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కలిసి పనిచేద్దాం సడన్గా ఇలాగా.
ఏం జరిగింది సార్?
సూసైడ్ చేసుకున్నారు సిద్ధు.
సూసైడా? ఎందుకు సార్?
సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు. రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి. పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు. అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు. అప్పులు ఎలా తీర్చాలో తెలియక, సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు.
మనం పోయినా మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి. నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను, సినిమాలు తీస్తూనే పోతాను.
పదరా రేయ్, అందరూ వెళ్ళిపోయారా, పదరా.
అంత మంచి మనిషి ఇంత సడన్గా చనిపోవడం ఏంట్రా? సినిమా మంచి హిట్ అయింది, అంతా బాగానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరసీ ఏంట్రా? అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి, ఆయన బతికేవాడు కదరా.
అంతేరా, మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పైరసీ చేస్తున్నారా. ఈ ఒక్క సినిమానే కాదురా, ఇంతకు ముందు అత్తారింటికి దారేది, గీతా గోవిందం, ట్యాక్సీ వాలా, ఇలా ఒకటేంటి రిలీజ్ అయిన ప్రతి సినిమాని పైరసీ చేసేస్తున్నారు. చెప్తాను.
చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు. ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలన్న వెలితుండేది, కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది. దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు.